ఒక చోట నిలబడితే ఆ వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడంటే, మట్టితో ఈరోజు చూడండి విగ్రహాలు చేస్తా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? మట్టితో విగ్రహాలు చేస్తా ఉన్నాడు. ఆ విగ్రహాలు చేసి ఏం చేస్తూ ఉన్నాడంటే వచ్చినటువంటి వారందరికీ ఈరోజు చూడండి అమ్ముతా ఉన్నాడు. ఆ మట్టి బొమ్మలను విగ్రహాలను చేసి దేవుడి పేరుగా చెప్పి ఆ విగ్రహాలను వచ్చినటువంటి వారికి ఏం చేస్తూ ఉన్నాడంటే అమ్ముతా ఉన్నాడు. ఆ కొంటున్నటువంటి వారు ఏం చేస్తున్నారంటే దేవుడిని కొంటా కూడా ఏం చేస్తున్నారంటే బేరాలాడటం ప్రారంభించారు. అక్కడ ఉండే పరిస్థితులన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, గమనిస్తున్నారు. ఒక చిన్న విగ్రహం చేశాడు తన దగ్గర ఉన్నటువంటి అచ్చులతో. ఆ బొమ్మను చేసి ఏంటంటే ఒక సందర్భం వచ్చిన పండుగ సందర్భం, ఆ విగ్రహాలు ఈరోజు మట్టి బొమ్మగా చేసి అమ్ముతా ఉన్నాడు. అక్కడ కొనేటువంటి వారు ఒకళ్ళు అంటున్నారు, ఇదిగో ఎంతకిస్తావు అని అడుగుతున్నాడు. చెప్పాడు, అయ్యా ఇదిగో ఈ విగ్రహం ఇదిగో చూడు 100 రూపాయలు అయ్యా అని చెప్తున్నాడు. వాళ్ళు అంటారు, ఇదిగో పక్కన వాళ్ళు 80 రూపాయలు చెప్తే నువ్వు ఇంకేమన్నా తగ్గిస్తావని నేను మీ దగ్గరకు వచ్చాను, 60 రూపాయలు ఇది రాదు అని. ఎవరిని? దేవుడిని కొంటున్నారు. ఎవరు కొంటారు? దేవుడు అనబడి దేవుడు కొంటా ఉన్నారు. ఎంత కొంటున్నారు? దేవుణ్ణి కొనటానికి కూడా ఏం చేస్తా ఉన్నారంటే ఇదో చూడు బేరాలు ఇదో చూడు చేస్తా ఉన్నారు. ఈ ఉదయకాల సమయం నేను చెప్పేటువంటి సంగతి ఏంటంటే, ఆ వ్యక్తి బొమ్మలు చేయగలిగాడు కానీ దానిలో జీవం పోసాడంటే జీవం పోయిలా. నేను ఒక మరో సంగతి చెప్పాలంటే, మనము దేవుణ్ణి కొనేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయంటే నేను అంటాను ముమ్మాటికి కూడా మన దగ్గర లేవు. ఇప్పుడు మీరు గమనించండి, న్యాయ అన్యాయాలు తారుమారైపోయినప్పుడు మనుషుల్లో పలికేటువంటి మాటలు ఏంటో తెలుసా? న్యాయం అన్యాయంగా మార్చబడినప్పుడు అంటారు, అరే ఆ పోలీసు వారిని డబ్బులు ఇచ్చి ఏం చేశారు, కొనేశారు అంటారు. ఎవరిని? పోలీసు వారిని డబ్బులు ఇచ్చి కొనేశారంటారు. ఒకవేళ లాయర్ దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం కాస్త అన్యాయం అయిపోయింది అనుకోండి, ఏమంటారు? ఆ లాయర్ని వీరు కొనేశారా అంటారు. జడ్జి దగ్గర తీర్పు ఒకవేళ సరిగా రాలేదనుకోండి, జడ్జిని కూడా డబ్బిచ్చి జడ్జిని కూడా కొనేశారు. పోలీసులు కొనవచ్చు అవసరం అయితే, లాయర్లు కొనవచ్చు, జడ్జిని కొనవచ్చు అవసరం అయితే. దేవుడు కొంటామండి? దేవుడు కొనేటువంటి స్తోమత, ఆ స్థితులు మన దగ్గర ఉన్నాయా? దైవవాక్యం ఏం చెప్తుందంటే, అపోస్తుడైన పౌలు గారు ఒక చోట ప్రస్తావిస్తూ ఆయన అంటాడు కదా, మీరు మీ సొత్తు కాదు, మీరు మీ సొత్తు కాదు, మీరు ఎవరంటే విలువ పెట్టి కొనబడినటువంటి వారు. మనం కొనడం కాదు, దేవుడే విలువనిచ్చి ఇదిగో చూడు, దేవుడు మనల్ని ఏం చేశాడు తెలుసా? మనల్ని కొన్నాడు. కాబట్టి ఈ మాట నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, దేవుని చేతిలో పడినటువంటి మట్టి ఎలా ఉందంటే జీవం పోసుకొని ప్రాణంతో నిలబడి, ఇదో చూడండి, కదలికలు ప్రారంభమై ఎట్లా చూడగలిగింది, వినగలిగింది, గుండె కొట్టుకోవడం ప్రారంభించింది, నడవగలిగింది. ఇదో చూడు, దేహముల అవయములన్నీ కూడా పనిచేయడం ప్రారంభించాయి. కాబట్టి మనుషులు చేసినటువంటి విగ్రహాలలో ఇదో చూడు, జీవం ఎక్కడ ఉందంటే జీవం ఎక్కడ కూడా. మనుషులు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఏమండి, దైవ వాక్యాన్ని చదివాడు, దేవుడు చేసినటువంటి మట్టి బొమ్మ ద్వారా ఇదో చూడు, ఆ మట్టి బొమ్మను చేసి దానిలో జీవ వాయువును ఊదాలని, ప్రాణం పోయాలని ఎంతో ప్రయత్నించినటువంటి శాస్త్రవేత్తలు కూడా ఏమైపోయారు తెలుసా? పరిశోధకులు కూడా తమ ప్రయత్నాలన్నీ కూడా విరమించుకున్నారు.